హాయ్ ఫ్రెండ్స్, ఇదిగో నా బ్రీడర్కి దిగిన పిల్లలు ఈ నాటుకోడి కింద వేసి పొదిగించాను. కోడి పిల్లలు చేసింది, ఎన్ని పిల్లలు చేసిందో ఇప్పుడు చూద్దాం ఫ్రెండ్స్. దీని కింద 9 గుడ్లు వేసాను. ఒక గుడ్డు అయితే నేను లైటింగ్ అదే క్యాండ్లింగ్ చేసి ఆ గుడ్డుని తీసేసాను. 8 గుడ్లు ఉంచాను. ఆ 8 పిల్లలు వచ్చుంటాయని కాన్ఫిడెంట్గా చెప్పగలుగుతాను ఫ్రెండ్స్. చూద్దాము. హే, అన్ని పిల్లలు వచ్చేసినట్టున్నాయి ఫ్రెండ్స్. చూడండి. అయ్యి కాసేపు ఉండు, కాసేపు ఉండు, పిల్లలు ఉన్నాయి దూకేస్తావు నువ్వు. ఉండు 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 ఉండు, ఒక్క నిమిషం ఉండు. చూడండి ఫ్రెండ్స్, నా షార్ట్ నోస్ పుంజుకి పడ్డ పిల్లలు. ఇది ఒప్పుకోవట్లేదు, ఈ పిల్లలు అయిపోయాను కదా, ఒప్పుకోవడం లేదు. ఇది 8 పిల్లలు ఉన్నాయి.
ఇది కింద వేసుకుని.
ఇదిగో 8 గుడ్లు ఉన్నాయి, 8 పిల్లలు వచ్చేసాయి బయటికి. షార్ట్ నోస్ది అదే నా వీడియోస్లో ఉంది కదా, బ్లాక్ కలర్ పుంజు రబ్బర్ బ్యాండ్ వేసి, ఆ పుంజుకి దిగిన పిల్లలు. ఎవరికైనా కావాల్సి ఉంటే తల్లితో పాటు ఇచ్చేస్తాను. అంటే ఇది గ్యాదర్ చేస్తారు కదా పిల్లల్ని. చూడండి, మంచి క్వాలిటీ పడ్డాయి పిల్లలు కూడా. ఇవాళే వచ్చేసాయి అన్నీ బయటికి. 4 పిల్లలు, 8 పిల్లలు. ఎవరికైనా కావాల్సి ఉంటే ఆ తల్లితో పాటు ఇస్తాను. తల్లి కూడా మంచిదే, బాగా సాక్కుంటుంది పిల్లల్ని. ఓకేనా? Okay friends, bye.